చూడండి ఫ్రెండ్స్, నేనైతే పువ్వులు కోయలేదు ఈ వారం అంతానే. వెదర్ కూడా బాగాలేదు కదా, వర్షంగా ఉంది, పైకి ఎక్కలేదు సరిగ్గా. సాయంత్రం మాటలు మార్నింగ్ ఎక్కాను కానీ సాయంత్రం మాటలు ఎక్కలేదు. పువ్వులు కూడా పెద్ద లేవు. చూడండి ఫ్రెండ్స్, మొన్న మనం మొత్తం తీసేసాం కదా తోటకూర, ఉంచాం కదా కొన్ని. దానికి చూడండి ఎంత పెద్ద కొమ్మ వచ్చిందో బలంగా ఆకు. ఇదంతా కొత్తగా వచ్చింది తోటకూర. మన వరి చేను ఎప్పుడు బయటకు వస్తుందో మరి, రావట్లేదు ఇంకానే. వెయిట్ చేస్తున్నాను నేనైతే వరి గింజలు చూడడానికి. టైం ఉంటుంది అనుకుంటా వీటికి కూడా. చూడండి మన వంకాయ సైజు పెరిగినాయి ఆకులు. పచ్చిమిర్చి చాలా ఉండాలి కదా ఇందులో, చూసారా అన్నీ చచ్చిపోయినాయి. ఏదో అక్కడక్కడ ఒక్కొక్కటి ఉందంతే. చూడండి ఫ్రెండ్స్, నేను ఆవాలు అండ్ మెంతులు వేసాను కదా, అవి వచ్చి ఎంత ఎదిగినాయి చూసారు. ఇవి కూడా పండిపోయినట్టే వస్తున్నాయి, చూపిస్తాను చూడండి. ఆకు చూసారా మొత్తం వైట్. ఇది మెంతాకు, ఇవి ఆవాలు.
మహాగణాధిపతయే నమో నమః. ప్రాణాయామే వినియోగః. కొద్దిగా అక్షతలు తీసుకుని బాబు కళ్ళు కట్టుకుని.